ప్రైజ్ లార్డ్ అండి. మనము ఈరోజు దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము 4వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నా నీతికి ఆధారమగు దేవా అనే మాటని ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నారు. అంటే మన జీవితానికి మనం అనుకుంటాం కదా, నేను ఇలా జీవిస్తున్నానంటే నాకు ఆధారము నా బలము అని ఒక స్పోర్ట్స్లో ఉండే వ్యక్తి తాను ఆడే ఆటను బట్టి అనుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఫుట్బాల్ ఆడే వ్యక్తి నాకున్న కాలు బలంతో నేను ఆ ఫుట్బాల్ని బాగా బలంగా తన్నగలుగుతున్నాను కనుక అది నాకు గొప్ప ఆధారంగా ఉంది ఆ ఆట అని తాను అనుకుంటాడు. అలాగే ఒక చక్కటి వ్యక్తి ఎవరైతే దేవునిలో ఉంటూ నా యొక్క జీవితానికి ఆధారము మరి దేవుడే కదా అని దేవునిలో ఉన్న వ్యక్తులు చెప్తారు. కాబట్టి ఈ లోకంలో ఒక మనిషికి డబ్బు అవ్వచ్చు ఆధారం వారు జీవించడానికి, కొన్ని మందికి వారి జ్ఞానం అవ్వచ్చు ఆధారం జీవించడానికి. అయితే దేవునిలో ఉన్న వారికి దేవుని నీతి ఆధారం అంటాం. కాబట్టి మన జీవితంలో మన యొక్క ఆత్మీయ స్థితికి, మన నీతికి దేవుని ఆధారం లేకపోతే మనం ఏమి కూడా చేయలేము. చూడండి, భూమి కూడా చూస్తే, when you see the world in the vacuum, it is hanged up in the vacuum. అంటే శూన్యములో దేవుడు భూమిని వేలాడదీశారంటే ఆయన యొక్క శక్తి మీద దాన్ని నిలబెట్టారు. ఆ శక్తి మనకు కనపడదు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే వ్యక్తి అది గ్రావిటేషనల్ ఫోర్స్ అని అన్నారు. అయితే ఏ ఫోర్స్ అయినప్పటికీ గాడ్ ఫోర్స్ లేకుండా ఏ ఫోర్స్ నిలవలేదు. కాబట్టి ఈ విషయాన్ని మనము బాగా గ్రహించాలి. కాబట్టి మన జీవితంలో మన ఆత్మీయ స్థితికి ఆధారము దేవుడే. ఈ సంవత్సరంలో ఆలోచిద్దాం. ఈ సంవత్సరం ఆరంభంలో ఉన్న మనము, దేవా నేను ఎలాగా మీ యొక్క నీతిని కలిగి ముందుకు సాగాలి, మీ యొక్క ఆధారం నేను చేసుకొని ఎలాగ నేను ముందుకు వెళ్ళాలి. ఈ లోకంలో మనం చూస్తే మోసం చేయుట, అన్యాయం చేయుట మన దేశంలో మరి ముఖ్యంగా ఒక నార్మల్ థింగ్గా అది మారడం జరిగింది. అంటే ఉదాహరణకు అన్యాయంగా ఎన్ని మంది డబ్బులు సంపాదించి ఈ రోజున బయటకు వస్తున్నారు మన దేశంలో. అంటే అలాగా అవినీతి చేయడం అనేది వారికి ఆధారంగా ఉంది. వారి అవినీతే వారి జీవితానికి వారు ఆధారంగా చేసుకుంటున్నారు. కాబట్టి ఆ అవినీతితో వచ్చిన డబ్బులతో వారు అన్ని కూడా పొందుకుంటున్నారు. అయితే వారి యొక్క జీవానికి అవినీతే కదా మూలం, నీతి కాదు కదా. కాబట్టి మన లైఫ్లో గాడ్ మన నీతికి ఆధారమగు దేవా అని అందుకనే కీర్తనకారుడు చెప్పారండి. This is the reason why we are called as the righteous children of God, and God is the main cause and base and foundation for all our righteousness. కాబట్టి ఈ సమయంలో మరొక్క మారు జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైతే నా నీతిని, రాజ్యాన్ని వెతుకుతారో వారికి సమస్తము కలుగుతాయని యేసుక్రీస్తు వారు చెప్పారు. కాబట్టి ఆ నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు అని మత్తయి సువార్త 5లో చెప్పబడింది. కాబట్టి ఈ సంవత్సరంలో అలాగా నేను దేవుని యొక్క నీతిని ఆధారం చేసుకొని అనేకమైన కార్యాలు నేను చేయాలి అని ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారి జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తారు. కాబట్టి ప్రార్థన చేద్దాం, అడుగుదాం, అడుగుడి మీకు ఇయ్యబడును. అడగకుండా తల్లైనా సరే అన్నం పెట్టదని సామెత మనకు తెలుసు. కాబట్టి దేవుని అడుగుదాం. Let us ask Lord every day to fill us and guide us with His goodness. కాబట్టి ఈ సంవత్సరంలో దేవుని ఉన్నతమైన నీతి కలిగి, ఆయన ప్రభావం కలిగి మనం ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందుదాం. ఆమేన్. చెప్పిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం. నా నీతికి ఆధారమగు దేవా అని కీర్తనాకారుడు చెప్తుండగా, అవును ప్రభా, మా జీవితంలో మా నీతికి ఆధారమైన దేవా, మమ్మల్ని నడిపించండి, స్థిరపరచండి, బలపరచండి. మీ ఆత్మస్థితిలో నాయన మమ్మల్ని పైకి తీసుకువెళ్ళండి. అలాగే అన్ని విషయాల్లో ప్రభా మీ ఉన్నతమైనటువంటి కృప మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ సమయంలో మరొక మారు నాయన మరి మేము చేసుకునే పనుల్లో మాకు తోడుగా ఉండి బలపరచండి, పనులన్నింటినీ సఫలపరచండి. ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి ఆశీర్వదించి ప్రభా వారి జీవితాల్లో అనేకమైన విషయాల్లో చక్కటి జవాబును వారికి దయచేసి మీ తోడుని ఇమ్మానుయేలు దేవుడిగా వారికి ఇవ్వమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Gospel 7 YouTube channel ద్వారా వింటున్న వాక్యాన్ని మీరు అనేక మందికి పంచి దేవుని యొక్క సువార్తని వారికి అందించి దేవుని చేతుల్లో మంచి సాధనాలుగా ఉండాలని దేవుని ఆశ అయి ఉన్నది. ఆమేన్.